అందరికీ నమస్కారం. Welcome to భక్తి జపం. ముందుగా అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు. ఈ వీడియోలో మనం భక్తి టీవీ ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్న కోటి దీపోత్సవం గురించి తెలుసుకుందాం. అసలు కోటి దీపోత్సవం ఎక్కడ జరుగుతుంది, ఎందుకు చేస్తున్నారు, ఎప్పటి నుంచి ఎప్పటిదాకా జరుగుతుంది, అక్కడికి ఏ రోజు ఎవరెవరు రాబోతున్నారు, అలాగే అక్కడికి మనం తీసుకువెళ్ళవలసిన వస్తువులేంటి, అక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, ఇవన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. భారతీయ ఆధ్యాత్మికతకు, సనాతన ధర్మానికి నెలవైన తెలుగు గడ్డ, అది మన తెలంగాణ గడ్డ పైన భక్తి టీవీ ప్రతి సంవత్సరం నిర్వహించే అద్భుతమైన కార్యక్రమమే మన కోటి దీపోత్సవం. ఈ దివ్యమైన కార్యక్రమాన్ని ఈ సంవత్సరం కూడా మన శివభక్తులందరి మధ్యలో ఆధ్యాత్మికత లోకంలో ముంచెత్తడానికి రెడీ అయిపోయింది భక్తి టీవీ. ఎంతోమంది భక్తుల నడుమ అంగరంగ వైభవంగా జరిగే ఈ కోటి దీపోత్సవంలో శివపార్వతుల అనుగ్రహం కోసం భక్తుల కోటి దీపాల కాంతులతో ఆధ్యాత్మికత సమ్మేళనం జరగనుంది. ఇది ఎక్కడో కాదండి, మన హైదరాబాద్లోని ఎన్టీఆర్ స్టేడియం వేదికగా ఈ ఏడాది ఈ కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని నవంబర్ ఒకటి నుంచి వైభవంగా ప్రారంభం చేసి అలాగే నవంబర్ పదమూడు దాకా మనకి కోటి దీపోత్సవం అయితే జరగనున్నది. ప్రతిరోజు వేలాది మంది భక్తులు ఒకే చోట చేరి కోటి దీపాల వెలుగుల్లో శివనామస్మరణ చేయడమే ఈ కార్యక్రమం ప్రత్యేకత. ఈ మహావేడుక కార్తీక మాసంలోని పవిత్ర దినాలలో నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలోని కార్తీక మాసంలో భక్తులందరూ విరివిగా పాల్గొని శివునికి మరింత దగ్గర కావాలని భక్తి టీవీ అనుకుంటుంది. ఈ అపురూపమైన భక్తి పండుగకు వేదికగా హైదరాబాద్లోని ఎన్టీఆర్ స్టేడియం సిద్ధమవుతుంది. ఈ వీడియోలో మీరు ఇప్పటికే అక్కడ జరుగుతున్న పనులన్నీ మీరు చూడవచ్చు. విశాలమైన ఈ ప్రాంగణంలో భక్తులందరూ సౌకర్యంగా కూర్చొని సాయంకాలం జరిగే పూజలు, దివ్య దర్శనాలు, ప్రవచనాలు, కోటి దీపాల వెలుగులను తిలకించే అవకాశాన్ని భక్తులు పొందనున్నారు. చాలామంది భక్తుల రాకను దృష్టిలో పెట్టుకొని ఎన్నో రకాల సహాయక చర్యలు, ఎటువంటి విపత్తులు జరగకుండా కూడా భక్తి టీవీ ఏర్పాట్లను చేస్తుంది. కోటి దీపోత్సవం కేవలం దీపాలను వెలిగించే కార్యక్రమమే కాదు, శివనామస్మరణలో శివుని కృపని పొందే మహోన్నతమైన కార్యక్రమం. ఇది భక్తి సంస్కృతుల కలయిక. ఈ వేదికపై ప్రతిరోజు ప్రముఖ పీఠాధిపతులు, ఆధ్యాత్మిక గురువులు పాల్గొని ప్రవచనాలు అందిస్తారు. అలాగే ప్రతి సంవత్సరంలానే ఈ సంవత్సరం కూడా టీటీడీ నుంచి స్వామివారి కళ్యాణం, అలాగే పద్మావతి అమ్మవారి కళ్యాణం, అలాగే కంచి నుంచి కామాక్షి అమ్మవారి కళ్యాణం, అలాగే శ్రీశైలం నుంచి అక్కడి పూజలతో విశిష్ట అభిషేకాలు జరుగుతాయి. అందువలన ఈ కార్యక్రమంలో భక్తులందరూ జాగ్రత్తగా పాల్గొని దీపాలు వెలిగించుకొని శివుని కృపకు ప్రాప్తులు కాగలరని భావిస్తున్నాను. ఇప్పుడు మనం కోటి దీపోత్సవానికి మన ఇంటి నుంచి ఏమి తీసుకువెళ్ళాలో చెప్తాను, వినండి. కోటి దీపోత్సవంలో ప్రతిరోజున మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తారు. అది మనం అక్కడ కోటి దీపోత్సవం జరిగే ప్లేస్ అదే ఎన్టీఆర్ స్టేడియం దగ్గర తీసుకోవాలంటే అక్కడ చాలా ధర ఉంటుంది. అదే మీరు మన ఇంటి నుంచి మన ఆవు నెయ్యితో నానబెట్టుకున్న ఒత్తులు, ప్రమిదలు తీసుకెళ్లారంటే అక్కడ మీరు చక్కగా దీపారాధన చేసుకోవచ్చు. ఇలాంటి మరెన్నో విషయాలను తెలియజేస్తుంది మీ భక్తి జపం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.